ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబుకు, ఉపముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు, ఎక్సైజ్ శాఖ మంత్రి చిత్రపటాలకు కోసిగిలో పాలాభిషేకం. మాతృశాఖ పునరుద్ధరణతో పాలాభిషేకం చేసిన ఎక్సైజ్ సిబ్బంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరోను రద్దు చేసి మాతృశాఖను పునరుద్ధరణ చేసినందుకు ఆనందంతో కోసిగి ఎక్సైజ్ సిబ్బంది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, ఉప ముఖ్యమంత్రి కొనిదెల పవన్ కళ్యాణ్ కు మరియు ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్రకు ధన్యవాదములు తెలుపుతూ పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం తమ శాఖను మాతృశాఖలో కలుపుతూ జీవో విడుదల చేయడం తమకు ఎంతో ఆనందం కలిగించిందని వారు సంతోషం వ్యక్తం చేశారు. అలాగే గతంలో ఎన్నో ఇబ్బందులు పడ్డామని, ప్రస్తుతం ఆ ఇబ్బందులు తొలగిపోయాయని వారు అన్నారు. కోసిగి కార్యాలయానికి గతంలో ఉన్న నేమ్ తొలగించి కొత్తగా జారీ చేసిన జీవో ప్రకారం ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్ అని రాయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కోసిగి station prohibition and excise inspector, prohibition and excise sub inspector మరియు సిబ్బంది పాల్గొన్నారు.